జాతిపిత గాంధీ జయంతిని పురస్కరించుకుని నగరంలో ఉన్న గాంధీ విగ్రహానికి నివాళులర్పించేందుకు షర్మిలారెడ్డి విశాఖకు వచ్చారు ఈ సందర్భంగా ఎయిర్పోర్టులో షర్మిలకు కాంగ్రెస్ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు అనంతరం షర్మిల మీడియాతో మాట్లాడుతూ తిరుమల లడ్డు విషయంపై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే ఈ వ్యవహారాన్ని కేంద్రం దర్యాప్తు చేయాలని అన్నట్టుగా ఉందన్నారు మనిషిని అయితే ఇక్కడ కానీ భావాలను ఆలోచనలను బంధించడం అసాధ్యమని చెప్పిన చాటి చెప్పిన మహనీయుడు బాపూజీ అందుకే బాబుజీ ఫాదర్ ఆఫ్ ద నేషన్ మనకే కాదు ఇతర నేతలు ప్రపంచం మొత్తంలో ఒక ఇన్స్పెక్టర్ గా నిలిచాడు మహాత్మా గాంధీ గారు ఆయన నమ్మినని సత్యం అహింస శాంతి ఇప్పుడు పాలకులు పాటిస్తున్నది గాంధీజీ సిద్ధాంతం కాదు సిద్ధాంతం అవునా మత సామర్ష్యం కోసం ఎంతో చేశారు కాంగ్రెస్ పార్టీ అయినా మన దేశం కింద మత సామ్రాజ్యం మత సామ్రాజ్యానికి చిచ్చు పెట్టాలా ఇప్పుడు మతం పేరుతే కులం పేరుత విభజించు పాలించు అన్న రీతిలో సాగుతుంది బీజేపీ పాలన మన దేశంలో గాంధీజీ సిద్ధాంతాలు లేదు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలే ఉన్నాయి భారత రాజ్యాంగం అవ్వడం లేదు ఇక్కడ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగమే నడు వస్తుంది ఎప్పుడు చూసినా బీజేపీ మతాన్నైనా వాడుకోవాలి నాన్నైనా వాడుకోవాలి వర్గాన్ని అవమానించాలి ఇంకో వర్గాన్ని రెచ్చగొట్టాలి చిచ్చు పెట్టాలి ఆ మంటలో నీళ్ళు చలి దోచుకోవాలి ఇదే బీజేపీ చేసిన రాజకీయం కానీ ఇది కాదు గాంధీజీ ఐడియాలజీ అదే కోసం ప్రేమ కోసం ఐక్యత కోసం నిలబడి పోరాటం చేస్తున్న నాయకుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారు అందుకోసమే ఐక్యతను పెంచడానికి సోదర భావాన్ని పెంచడానికి ప్రేమను పెంచడానికి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన నాయకుడు పార్టీ నాయకుడు రాహుల్ గాంధీగా మళ్ళీ మన దేశంలో ఏ పార్టీ అయితే స్వతంత్ర కోసం పోరాటం చేసిందో సాధించిందో ఆ తర్వాత కూడా ఎంతో కాలం వరకు సుదీర్ఘ కాలం వరకు ప్రేమని పెంచే విధంగా పాలన చేసిందో మళ్ళీ ఆ పాలన రావాలని ఈరోజు మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకుంటూ రైటెస్ట్ అధికారుల నుంచి తొలగిపోవాలని అలాంటి పార్టీలకు తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా జనసేన పార్టీ అయినా మద్దతు ఇవ్వడాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాంధీజీ గారికి ఒక వినతి పత్రం కూడా ఇచ్చింది